అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా DSC 2025కు ఉపయోగపడే విధంగా వివిధ రకాల న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ క్లిప్స్ అన్నీ కూడా సేకరించి రెగ్యులర్గా మన వాట్సాప్ గ్రూపుల్లో మీకు షేర్ చేయడం జరుగుతుంది, పీడిఎఫ్గా కన్వర్ట్ చేసి. అదేవిధంగా DSCకి 2025కు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి ఫ్రీ కంటెంట్ అంతా కూడా ఇప్పటి నుంచి కాదండి, మనం గత 5 సంవత్సరాల నుంచి మన వాట్సాప్ గ్రూప్ల ద్వారా ఈ రకమైనటువంటి సర్వీస్ అనేటువంటిది అందిస్తున్నాం. ఈ మధ్యలో వచ్చినట్టు కొంతమంది ఏదో మేమే మొదలుపెట్టినాము అనేటువంటి అంశాన్ని ప్రగల్భాలు పలుకుతున్నారట. అవన్నీ కూడా ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. గతంలో మన ప్రీవియస్ వీడియోస్ అనేటువంటివి ఉంటాయి కదా, 4 years అట్లా చేసినటువంటివి, ఇదే ప్యాటర్న్ అనేటువంటిది అప్పటి నుంచి ఇప్పటి వరకు రెగ్యులర్గా నేను ఫాలో అవుతూ వస్తున్నాను. ఆ ఓల్డ్ వీడియోస్ అనేటువంటివి మీకు చూస్తే కనుక అక్కడ 4 years ago అనేటువంటిది ఉంటుంది, దానిపైన మీకు క్లారిటీ అనేటువంటిది వస్తుంది. అవన్నీ పక్కకు పెట్టేస్తే రెగ్యులర్గా ఈ క్లిప్స్ అన్నీ కూడా PDF రూపంలో క్రోడీకరించి మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్ల ద్వారా షేర్ చేస్తున్నాను. కాబట్టి ఇంకా ఎవరైనా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో లింక్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉంటుంది. మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను, అక్కడ నుంచి మీరు ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన యొక్క యాప్లో కూడా చాలా ఫ్రీ మెటీరియల్ అంతా కూడా DSC 2025కు ఉపయోగపడే విధంగా మీకు అప్డేట్ చేస్తూనే ఉన్న ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ క్లిప్స్ అనేటువంటివి PDF రూపంలో రెగ్యులర్గా మీకు అందుతూనే ఉంటాయి. కాబట్టి ఇవన్నీ పొందాలి అనుకుంటే తప్పకుండా మన గ్రూప్స్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగకరంగా ఉన్నది అనిపిస్తే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి క్వాలిటీ కంటెంట్ అంతా మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తే. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని చూసుకుంటే 6 నూరైన హామీలు అమలు చేస్తాము అనేటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న జరిగినటువంటి సమావేశంలో మాట్లాడడం జరిగింది ఢిల్లీ వేదికగా. ఇక్కడ ఖచ్చితంగా 50,000 ఉద్యోగాలను భర్తీ చేశాం, జాబ్ క్యాలెండర్ అనేటువంటిది అమలు చేస్తాము అనేటువంటి అంశాన్ని ప్రతిసారి ఈ రకమైనటువంటి సమావేశాలు జరిగినప్పుడు ప్రస్తావిస్తూనే ఉన్నాడు, అవి జరుగుతూనే ఉన్నాయి. కొంత ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో కొంత గ్యాప్ అనేటువంటిది రావడం అనేటువంటిది సహజం. కానీ ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా క్లియర్ అవుతున్నాయి. టీచర్లకు సంబంధించిన ప్రమోషన్లు కానీ, DSC 2008కి సంబంధించిన అభ్యర్థులకు ఇంతవరకు పోస్టింగ్స్ అనేటువంటి ఇవ్వలేదు, వాళ్ళకి సంబంధించినటువంటి ఫైల్ పైన సంతకం చేయడం జరిగింది. ఇక్కడ ఈ మధ్యలో ఎప్పుడైనా కూడా వాళ్ళకు నియామక పత్రాలు అందడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉన్నది. రీసెంట్గా మనకు దీనికి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. కాబట్టి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి విద్యా వ్యవస్థకు సంబంధించిన అంశాలన్నీ కూడా మనకు క్లియర్ అవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఫిబ్రవరిలో DSC ఉంటుందా ఉండదా అనేటువంటి ఆ ఇబ్బంది అయితే పడకండి. ఖచ్చితంగా ఇక్కడ ఏదైనా ఇబ్బంది జరిగి కనుక లేట్ అయితే కనుక ఒక నెల కంటే ఎక్కువ లేట్ అయ్యేటువంటి అవకాశం లేదు. మీరు ఏం చేయాలి అంటే ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ ఖచ్చితంగా మనకు వచ్చే అవకాశాలు లేకపోవు, ఎక్కువగానే ఉన్నాయి. కానీ ఖచ్చితంగా అది వచ్చినా రాకపోయినా మీరు వస్తుందా అని ఆలోచించకండి, ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఫిబ్రవరి 20 నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి అట్లా అనుకుంటేనే మీరు కరెక్ట్గా చదవగలుగుతారు. వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే మొన్న జరిగినటువంటి V6లో వచ్చినటువంటి ఆ అంశాన్ని కూడా చూసిన తర్వాత చాలామంది ఇబ్బంది పడ్డారు, కంగారు పడ్డారు. అంటే బుక్కులన్నీ కూడా ఇవన్నీ ఏం చదవాలి ఏం చదవాలని ఆతురత పడ్డారు కాబట్టి ఇబ్బంది పడ్డారు. కాబట్టి అలాంటి ఇబ్బంది మనం పడకూడదు అంటే ఖచ్చితంగా మీరు ఆల్రెడీ ఒక సైకిల్లో ఉన్నారు, టెట్కు సంబంధించిన ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగిస్తున్నారు కాబట్టి దాన్ని కంటిన్యూ చేయండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. కంప్లీట్గా మీరు మొదటగా సిలబస్ అనేటువంటిది కంప్లీట్ చేయండి. సిలబస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక 2 సార్లు రివిజన్ చేసుకున్న తర్వాత ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి చేసిన తర్వాత మీరు నోటిఫికేషన్ గురించి ఆలోచించండి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ఉంటుందా ఉండదా అనేటువంటి భ్రమలో మీరు ఉండకండి. ఎందుకంటే చాలామంది గతంలో మొన్న రాసినటువంటి డిఎస్సిలోనే ఇక 0.1లో మిస్ అవుతుంది అనేటువంటి ఆ రకంగా వస్తుందా లేదా అనేటువంటి వాళ్ళు కూడా 130 మార్కులు ఉన్నటువంటి వాళ్ళు కూడా గతంలో మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కంటిన్యూషన్లో ఉన్నారు, కంటిన్యూ చేస్తూనే ఉన్నారు, ఇలాంటివి ఆలోచిస్తలేరు. కాబట్టి మనమేం చేయాలి, ఎస్సీఈఆర్టీ పుస్తకాల్లో ఉన్నటువంటి మొదటి అట్ట మొదటి అక్షరం నుంచి చివరి అట్ట చివరి అక్షరం వరకు మనం ఖచ్చితంగా చదవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే 1098 అనేటువంటిది చివరిలో మనకు ఉంటుంది. దాని ట్యాగ్ లైన్ ఏంది అని అడిగిండు అనుకోండి, డే అండ్ నైటా లేదంటే నైట్ అండ్ డేనా, ఆల్ టైమా, ఎవ్రీ డేనా అడిగిండు అనుకోండి, అక్కడ మనకు చూసుకుంటే చాలామంది డే అండ్ నైట్ పెడతారు, కానీ నైట్ అండ్ డే అనేటువంటిది ఉంటుంది ట్యాగ్ లైన్ అనేటువంటి చూసుకోండి. ఆ రకంగా మనకు చాలా చిన్న చిన్న అంశాలని కూడా మనకు ఫోకస్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో మనకు డిఎస్సిలో టైటిల్స్ పైన అంటే మనకు టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి టైటిల్స్ పైన కూడా మనకు క్వశ్చన్స్ అనేటువంటి ఫ్రేమ్ చేసిండ్రు. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఉండాలి, సిలబస్ని కంప్లీట్ చేసుకోవాలి, రివిజన్ చేసుకోవాలి, ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి చేయాలి, ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. చాలామంది మన టెట్కు సంబంధించినటువంటి 50 డేస్ ప్లాన్లో సక్సెస్ కావడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్, చాలా క్వశ్చన్స్ ఆ కాన్సెప్ట్ల పైన రిపీట్ కావడం జరిగింది. అంటే మన టెస్ట్ సిరీస్ రాసినటువంటి వాళ్ళు పేపర్ అది ఈజీగా వచ్చినా, మీడియం వచ్చినా, టఫ్ వచ్చినా, ఎట్లొచ్చినా రాస్తారు. ఆ అన్ని అంశాలని మనము బేరీజు వేసుకొని 2 సార్లు డిఎస్సిలో జాబు సాధించినటువంటి అనుభవంతో మీకు నేను ప్రణాళిక అనేటువంటిది డిఎస్సి కూడా సిద్ధం చేస్తున్నాను. ఇక్కడ టెట్కి అయితే చాలా మంచి సక్సెస్ అనేటువంటిది రావడం జరిగింది. చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా అతి త్వరలో ఈ 2-3 రోజుల్లో మీకు దానికి సంబంధించిన అంశాన్ని అనౌన్స్ చేస్తాను. కంగారు పడకండి, ఎందుకంటే ముందుగానే ఇస్తే గతంలో కూడా నేను స్టార్ట్ చేసిన తెల్లారి నుంచి ఒకటి స్టార్ట్ అయింది. కాబట్టి అట్లాంటిది కాకుండా నేను ముందుగానే పకడ్బందీగా ఏర్పాటు చేసుకొని మీకు దాన్ని అనౌన్స్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా మీరు డిఎస్సిలో జాబ్ సాధించే విధంగా అన్ని అంశాలని పరిగణనలోకి తీసుకొని మీకు ఆ టెస్ట్ సిరీస్ అనేటువంటిది లాంచ్ చేస్తాను. సిద్ధంగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి మీ మైండ్లో ఉండాల్సింది ఫిబ్రవరి 2వ వారంలో మనకు డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చేస్తున్నది. దాని తర్వాత మనకు ఏప్రిల్కి సంబంధించినటువంటి 20 నుంచి ఎగ్జామ్స్ అనేటువంటివి స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి మనకు ఉన్నటువంటి ఈ టైం ఇప్పుడు 20 నుంచి మనకు ఎగ్జామ్స్ అనేటువంటి కంప్లీట్ అయినాయి. అంటే ఈ యొక్క 10 రోజులు, దాని తర్వాత ఫిబ్రవరిలో మనకి 28 రోజులే ఉంటాయి. కానీ 30 వేసుకోండి, ఇక్కడ 30 అనుకుంటే దాని తర్వాత నెక్స్ట్ మనకు మన మార్చ్లో ఒక 30, అంటే మనకు నెక్స్ట్ మిగిలినటువంటి 20 ఎప్పుడైనా కావచ్చు. మనకి 20 అనుకున్నా కూడా మనకు 60, 70, 80, 80 చిల్లర రోజులు, 80, 90 అయితే మనకు ఉంటాయి. కానీ అక్కడ 2 రోజులు తక్కువ చేసుకున్నాం కాబట్టి 88 రోజులకు సంబంధించిన టైం మాత్రమే ఉన్నది. అంటే ఇది చాలా సఫిషియంట్ టైం అండి, మనం సిలబస్ని కంప్లీట్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి టైం. ఒకవేళ కొంత లేట్ అయింది అనుకోండి, ఒక 1 మంత్ మనకే ఎక్కువ టైం దొరుకుతుంది, రివిజన్ చేయడానికి టైం అనేటువంటి దొరుకుతుంది. చాలా అన్ని అంశాలను మనం రివిజన్ చేయొచ్చు. ప్రాక్టీస్ చేసినటువంటి సందర్భంలో ఏమైనా తప్పులు చేస్తే నోట్బుక్లో రాసుకొని రెక్టిఫై చేసుకొని మనం క్లియర్ చేసుకోవడానికి కూడా అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అలా మీరు ఫోకస్ చేయండి. వత్తదా రాదా అనేటువంటి డైలమాలో ఉండకండి. అట్లాంటివి ఆలోచించకుండా చదువుతూ ఆ రన్నింగ్ రోజులో పరిగెడుతూనే ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మనం వాళ్ళతో పోటీ పడాలంటే ఇవన్నీ ఆలోచించకుండా ఉండాలన్నా లేదంటే మనం సిలబస్ని కంప్లీట్ చేయాలన్నా అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత మరో ముఖ్యమైనటువంటి అంశం, ఖచ్చితంగా మీరు ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా చూడండి. అవన్నీ కూడా మన యొక్క యాప్లో మీకు అందుబాటులో ఉన్నాయి. అన్నీ కూడా మీరు ఒకసారి అక్కడ డైరెక్ట్గా చూడవచ్చు ఒకే దగ్గర. లేదు అంటే నేను డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుంటాను అంటే ఇక్కడ యాప్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ TGDSC అని మీరు టైప్ చేసిండ్రు అనుకోండి, టైప్ చేస్తే ఇక్కడ మనకు క్లియర్గా మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఫైనల్ కీ అని ఉంటుంది. ఈ ఫైనల్ కీలో సెకండరీ గ్రేడ్ టీచరా, లాంగ్వేజ్ పండిత, స్కూల్ అసిస్టెంటా, మీకు సంబంధించిన అన్నీ కూడా ఇది క్లిక్ చేసుకున్నారనుకోండి అన్నీ ఉంటాయి. ఈ కన్ను బొమ్మ ఉన్నది కదా, దాని మీద క్లిక్ చేసుకున్నారనుకోండి మీరు ఆ క్వశ్చన్ పేపర్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని ముందుగా మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎట్లా వచ్చినాయి, సిలబస్ షీట్ని కూడా మీరు దగ్గర పెట్టుకోండి. దగ్గర పెట్టుకొని ఖచ్చితంగా దానికి అనుగుణంగా మీరు ప్రిపేర్ అవుతూ ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా 9th 10th కూడా చదవాలన్నా 8th వరకు చదివితే సరిపోతుందని చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా 9th 10th linked topics కూడా చదవాలి. అయితే గతంలో కనుక చూసుకుంటే దీని నుంచి కొన్ని డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చినాయి. దాని తర్వాత కనుక చూసుకుంటే జీకేలో చాలా అంశాలు ఈ 9th 10th నుంచి చదివినటువంటి అంశాలు కవర్ కావడం జరిగింది కంటెంట్ పరంగా. ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. 20 తర్వాత రెగ్యులర్గా గైడెన్స్ వీడియోస్ అనేటువంటిది అందుతాయి. ఖచ్చితంగా మీరు డిఎస్సిలో జాబ్ సాధించే వరకు వెన్నంటే మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది మీకు ప్రోద్బలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడకండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి స్పౌజ్ బదిలీలకు సీఎం అయితే ఆమోదం అయితే తెలిపిందట. అదేవిధంగా DSC 2008 అభ్యర్థులకు కూడా శుభవార్త అయితే అందింది. ఇక్కడ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి స్పౌజ్ బదిలీలు, DSC 2008 అభ్యర్థుల పోస్టింగ్లకు సంబంధించి దస్త్రాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం ఆమోదం తెలిపారు. 317 జీవో కారణంగా నష్టపోయినటువంటి భార్యాభర్తలు ఒకే జిల్లాకు వచ్చేందుకు మంత్రివర్గ ఉపసంఘం అవకాశం కల్పించినటువంటి విషయం తెలిసిందే. ఈ క్రమంలో సుమారు 840 మంది టీచర్లు దరఖాస్తు చేశారు. వీరి దస్త్రాన్ని ఇటీవల విద్యాశాఖకు సంబంధించి సీఎంకు పంపించగా ఆయన ఆమోదించారు. 1-2 రోజుల్లో సాధారణ పరిపాలనా విద్యాశాఖల ద్వారా జీవోలు విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. స్పౌజ్ దస్త్రానికి ఆమోదం తెలిపినందుకు ఇక్కడ PRTU Telangana రాష్ట్ర అధ్యక్షుడు గార్లపాటి ఉమాకర్ రెడ్డి వీళ్ళంతా కూడా కృతజ్ఞతలు తెలిపారు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే చాలామంది అంటే 1800 మంది ఇక్కడ ఈ కాంట్రాక్ట్ టీచర్లకు కూడా పోస్టులు అనేటువంటి వస్తున్నాయి. 2008 డిఎస్సి బాధితులు అండి వీరంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అప్పటి నుంచి నష్టపోయినటువంటి 2367 మంది బీఈడీ అభ్యర్థులకు న్యాయం చేయాలని భావించినటువంటి ప్రభుత్వం వారి కాంట్రాక్ట్ విధానంలో మినిమం టైం స్కేల్ ఇచ్చేలా 2023-24న సెప్టెంబర్ 24 నిర్ణయం తీసుకుంది. వారి ధృవపత్రాలను అప్లోడ్ చేయాలని, కాంట్రాక్ట్ విధానంలో ఎస్జిటీలుగా పనిచేసేందుకు ధృవీకరణ ఇవ్వాలని విద్యాశాఖ కోరగా 1800 మంది వారికైతే స్పందించారు. వీరికి పోస్టింగ్లు ఇచ్చేందుకు విధి విధానాలు రూపకల్పన చేసే దస్త్రానికి కూడా సీఎం ఆమోదం అయితే తెలిపారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలోనే పోస్టింగ్లు ఇస్తారా లేదంటే వచ్చే విద్యా సంవత్సరంలో ప్రారంభంలో ఇస్తారా అనేటువంటిది మాత్రం వేచి చూడాలి. మొత్తం దానికైతే సీఎం గారు అయితే ఆ దస్త్రానికి అయితే ఆమోదం అయితే తెలపడం జరిగింది. అతి త్వరలో కూడా వీళ్ళకి సంబంధించినటువంటి పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇస్తారు. మరి వీటిని భర్తీ చేయడం వల్ల ఈడిఎస్సీలో ఏదైనా కోత పడుతుంది అంటే అట్లాంటిది ఏం లేదండి. అది గతం నుంచి నోటిఫై ఉన్నాయి, అవన్నీ కూడా మీరు కంగారు పడకండి. ఖచ్చితంగా పోస్టుల సంఖ్య కూడా 6000 అంటున్నారు కానీ ఖచ్చితంగా పెంచాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. 10,000 వరకు ఖచ్చితంగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్లో వేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే రిటైర్మెంట్ ఖాళీలు అనేటువంటివి కలుపుకుంటే చాలా ఎక్కువనే ఖాళీలు అనేటువంటివి ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. Ambedkar varsity degree PG tuition fee అనేటువంటిది 25లోగా చెల్లించాలి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎంబీఏకి సంబంధించిన ఎంట్రన్స్ టెస్ట్కు నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది, ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఆర్ఆర్బి ఎస్ఎస్సి పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాము. బీసీ స్టడీ సర్కిల్ల పరిధిలో ఆర్ఆర్బి, స్టాఫ్ సెలక్షన్ కమిషన్, దాని తర్వాత వివిధ రకాల పోటీ పరీక్షలకు ఫిబ్రవరి 15 నుంచి అయితే ఉచిత శిక్షణ నిర్వహించినట్లు BC study circle director Srinivas Reddy అయితే తెలిపారు. 100 రోజుల పాటు నిర్వహించేటువంటి ఉచిత శిక్షణ కోసం ఈ నెల 20 నుంచి ఫిబ్రవరి 9 వరకు బీసీ స్టడీ సర్కిల్ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇంటర్ డిగ్రీ పరీక్షల్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తామని, ఫిబ్రవరి 12 నుంచి 14 వరకు ధృవీకరణ పత్రాల పరిశీలన ఉంటుందని అయితే పేర్కొనడం జరిగింది. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డికి సంబంధించినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అంశాలు కూడా మనకు రావడం జరిగింది. ఇంకా ఎవరైనా చేయాలి అనుకుంటే మాత్రం చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నుంచి మనకు కరెంట్ అఫైర్స్ అనేటువంటివి మొదలవుతున్నాయి. ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో రెగ్యులర్గా ఈ రకంగా క్రోడీకరించి మన గ్రూప్స్లో పీడిఎఫ్స్ అనేటువంటి షేర్ చేస్తున్నాను. తప్పకుండా గ్రూప్స్లో జాయిన్ చేసి వీటిని పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నెక్స్ట్ 7 నెలలుగా రోదసిలో చిక్కుకుపోయినటువంటి భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ గురువారం స్పేస్ వాక్ నిర్వహించారు. గతేడాది జూన్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లోకి వచ్చినప్పటి నుంచి ఆమె వెలుపలికి రావడం ఇదే మొదటిసారి. తాజా స్పేస్ వాక్లో ఆమె అమెరికా అంతరిక్ష సంస్థ నాసా వ్యోమగామి నిక్ హేగ్తో కలిసి అంతరిక్ష కేంద్రానికి కొన్ని మరమ్మతులు అయితే చేపట్టారు. తుర్కెమెనిస్తాన్కు దాదాపుగా 400 కిలోమీటర్ల ఎగువన అంతరిక్ష కేంద్రం ప్రయాణిస్తున్నప్పుడు వీరిద్దరూ వెలుపలికి వచ్చారు. ఇక్కడ దీనికి సంబంధించిన అంశంతో పాటు గతంలో దేని ద్వారా వెళ్ళినారు, ఎవరు వెళ్ళినారు, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా దీనికి సంబంధించిన అంశం అంతా కూడా ఈ న్యూస్ పేపర్ ఆర్టికల్లో కవర్ అవుతుంది కాబట్టి చూసుకోండి. ఏ వ్యోమ నౌక ద్వారా వెళ్ళిండ్రు అంటే గతంలో మనకు ఎప్పుడో రావాల్సింది 7 నెలల నుంచి అక్కడనే చిక్కుకొని పోయినటువంటి అంశాన్ని మనం చూసినాం కాబట్టి స్టార్ లైనర్ దాని ద్వారా వెళ్ళారు కాబట్టి అవన్నీ ఒకసారి మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇవన్నీ మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను.
నెక్స్ట్ నైపుణ్యాల సన్నద్ధతకు భారత్కు రెండో rank. QS world future skills index. ఇక్కడ ఖచ్చితంగా మనకు ర్యాంక్స్ అనేటువంటి వివిధ రకాల విభాగాల్లో వస్తూ ఉంటాయి. ఆ ర్యాంకులపైన రెగ్యులర్గా మనకు ప్రశ్నలు అనేటువంటి కరెంట్ అఫైర్స్ విభాగంలో వస్తున్నాయి కాబట్టి క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. QS world future skill index అనేటువంటి దానికి సంబంధించి వెల్లడించడం జరిగింది. ఎన్నో ర్యాంక్ వచ్చింది మనకు? రెండవ ర్యాంక్ అనేటువంటిది రావడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక కొన్ని ముఖ్యమైనటువంటి చాలా అంశాలు అనేటువంటివి డైలీ మనకు ఈనాడు న్యూస్ పేపర్ ద్వారా చాలా అంశాలు కవర్ అవుతాయి. అదేవిధంగా సాక్షి కానీ ఇంకొక న్యూస్ పేపర్ కానీ చూసే ప్రయత్నం అయితే చేయండి. మన గ్రూప్స్లో రోజు ఈనాడు, అదేవిధంగా దాని తర్వాత దిశ, మన దాని తర్వాత మనకు హిందూ కానీ లేదంటే the Indian express కానీ ఇంగ్లీష్ న్యూస్ పేపర్ కూడా పంపిస్తున్నాను. వాటి ద్వారా మీకు ఏమవుతుందంటే రెగ్యులర్గా మీరు చదువుతూ ఉంటే కరెంట్ అఫైర్స్ కవర్ అవుతుంది. అట్ the same time మనకి ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చదివినారు అనుకోండి, ఖచ్చితంగా మనం ఇంగ్లీష్ సబ్జెక్టులో ఇంప్రూవ్మెంట్ అనేది తీసుకోవడం రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ ప్రముఖ నటుడు సోనీ సూద్ ఇటీవల ఏ దేశానికి బ్రాండ్ అంబాసిడర్, గౌరవ పర్యాటక సలహాదారుగా నియమితులయ్యారు అంటే థాయిలాండ్ అండి. ఇక్కడ చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. బ్రాండ్ ఫైనాన్స్ సంస్థ విడుదల చేసినటువంటి గ్లోబల్ సిటీ ఇండెక్స్ 2024 ప్రకారంగా ఏ నగరం వరుసగా రెండో ఏడాది ప్రపంచం టాప్ 100 సిటీస్ బ్రాండ్ల జాబితాలో అగ్రస్థానంలో నిలిచింది అంటే లండన్ అనేటువంటి అంశం. ఇక మిగిలినటువంటి అంశాలు కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. జాతీయ పత్రికా దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు అనేటువంటి అంశంలో నవంబర్ 16 అనేటువంటి దాన్ని అయితే చూడవచ్చు. దానికి సంబంధించిన థీమ్స్, ముఖ్యమైనటువంటి దినోత్సవాలు, వాటికి సంబంధించినటువంటి థీమ్స్ అనేటువంటి వాటిపైన కూడా మనకు ప్రశ్నలు అనేటువంటివి రెగ్యులర్గా రిపీట్ అవుతాయి, చూసుకోండి. గాయపడిన గంగా నది డాల్ఫిన్లను రక్షించడానికి ఇటీవల ఏ సంస్థ అంబులెన్స్ సర్వీసును ప్రారంభించింది అనేటువంటి అంశం చూడొచ్చు. National mission for clean Ganga ఈ రకమైనటువంటి అంశం. ఖచ్చితంగా ముఖ్యమైనటువంటి అంశాలు ఈ రకంగా కవర్ అవుతున్నాయి. రెగ్యులర్గా న్యూస్ పేపర్లో వస్తున్నాయి. ఇంగ్లీష్ ఆర్టికల్స్ అనేటువంటివి కూడా మనకు రెగ్యులర్గా ఇస్తున్నారు. ఈ రకంగా ఎస్ఎస్సి మిగిలినటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా కరెంట్ అఫైర్స్ అన్ని విభాగాల వారిగా పాలిటీ, జాగ్రఫీ, జనరల్ సైన్స్ ఈ రకంగా ఇవ్వడం జరిగింది, చూసుకోండి. నరమేధానికి స్వస్తి అంటూ మనం నిన్న ఇజ్రాయిల్ హమాస్కు సంబంధించిన అంశం గురించి కొంత క్లియర్ ఇన్ఫర్మేషన్ మాట్లాడుకున్నాం. ఇక్కడ మరింత క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇచ్చారు, చూసుకోండి. ఇవన్నీ కూడా నేను మన పీడిఎఫ్లో మీకు షేర్ చేస్తాను. గ్రూప్స్లో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ISRWD act 1956 ప్రకారంగా ఈ రకమైనటువంటి అంశం అంటూ కృష్ణానది జలాలకు సంబంధించినటువంటి తెలంగాణ ఏపీ రాష్ట్రాలకు సంబంధించిన వివాదాలు అనేటువంటి ఎప్పటికీ ఉంటూనే ఉంటాయి. ఆ యాక్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది, చూసుకోండి. నెక్స్ట్ మనకు స్పేడెక్స్ డాకింగ్ విజయవంతము అంటూ వాయిదాలు పడ్డ లక్ష్యం చేయని శాస్త్రవేత్తలు నాలుగో దేశంగా భారత్ అయితే ఈ రకమైనటువంటి రికార్డ్ అనేటువంటి సొంతం చేసుకున్నది. అభినందనలు తెలిపినటువంటి ప్రముఖులు. ఇస్రో సిగలో మరో నగ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. చాలా ముఖ్యమైనటువంటి అంశము. దీని గురించి కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం చదువుతూ ఉంటే చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి మనం మాట్లాడుకున్నాం. ఏ ఏ అంశాలు హైలైట్గా వచ్చినాయి అనేటువంటి వాటి గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను. వాటిని క్లియర్గా మీరు చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. వీలైతే ఎవ్రీ ఈవినింగ్ కూడా వాటన్నింటిపైన నేను సపరేట్గా వీడియో అందిస్తే కనుక మీకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్లాన్ చేస్తాను డిఎస్సికి.
రెగ్యులర్గా మీరు ఫాలో అవుతూ ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈనాడులో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు అనేటువంటి అన్నిటికి సంబంధించి ఇక నిరుద్యోగులకు నైపుణ్యాభివృద్ధికి సంబంధించిన ప్రత్యేక శిక్షణ అనేటువంటిది అయితే ఇస్తున్నారు. దానికి సంబంధించి స్కిల్ ప్రింట్ ప్రోగ్రామ్ అనేటువంటిది అయితే మనకు లాంచ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ పైన కూడా కరెంట్ అఫైర్స్లో భాగంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది, చూసుకోండి. ఇక ఈనాడులో కనుక చూసుకుంటే ప్రపంచంలోని అదే మొదటి కీటకనాశిని అంటూ ఈ రకమైనటువంటి ఆర్టికల్ ఇచ్చారు, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. వీటన్నిటిని కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు రెగ్యులర్గా ఇవి డౌన్లోడ్ చేసుకొని చదువుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. Okay friends, bye, take care, జై హింద్.